హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను మీకోసం గోధుమ పిండితో గర్జలు చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం నేను ముందుగా ఒక కేజీ గోధుమ పిండి తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసి ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గరిటె పెట్టి అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని కొంచెం వేడి చేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత ఇప్పుడు ఈ పిండిలో వేసుకోవాలి. ఈ విధంగా గోధుమ పిండిలో నెయ్యి వేసుకోవడం వల్ల గర్జలు టేస్ట్గా ఉంటాయి, మృదువుగా కూడా వస్తాయండి. నెయ్యి వేడిగా ఉంది కాబట్టి ఫస్ట్ ముందుగా స్పూన్తో ఈ విధంగా ఒకసారి కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత ఉండలు కట్టకుండా నెయ్యి మొత్తం పిండికి పట్టేలా చేయితో కలుపుకోవాలండి. ఈ విధంగా చేయితో కలుపుకోవాలి. నెయ్యి మొత్తం పిండికి పట్టేలా చూసుకోవాలండి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని దీనిపైన కవర్ పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు గర్జల్లో స్టఫింగ్ కోసం నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ పుట్నాలు తీసుకున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని కొంచెం బరకగా పౌడర్ చేసుకోవాలండి. ఈ విధంగా నేను చూపించిన విధంగా చేసుకోవాలి. కేజీ పిండికి ఈ మెజర్మెంట్స్ సరిపోతుందండి ఈ స్టఫింగ్. ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. అదేవిధంగా seven seven fifty grams sugar తీసుకున్నాను. అందులో పది ఇలాచీలు పొట్టు తీసి వేసుకుంటున్నానండి. షుగర్ కూడా ఈ విధంగా పౌడర్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకుంటున్నానండి ఇందులో, బాగుంటుంది టేస్ట్. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా పౌడర్ చేసుకొని అంతా కలుపుకోవాలండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి చేసి చూడండి, గర్జలు చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా వస్తాయండి. మనకి ఇవి నెల రోజుల పరు నెల రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. ఈ విధంగా అంతా కలుపుకోవాలండి.
పక్కన పెట్టుకొని ఇప్పుడు పిండిని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. పొడి పిండి అద్దుకొని పూరిలాగా చేసుకోవాలండి. చాలా పల్చగా చేసుకోండి. ఎంత పల్చగా చేసుకుంటే గర్జలు అంత బాగా పొంగుతాయి, అంత టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులో వేసుకొని ఒక చిన్న క్లాత్ తీసుకొని వాటర్లో వాటర్ని ఈ విధంగా అద్ది చుట్టూ వాటర్ పెట్టుకోవాలండి. ఈ విధంగా వాటర్ పెట్టడం వల్ల ఈ పౌడర్ అనేది ఫ్రై చేసేటప్పుడు బయటికి రాకుండా ఉంటుందండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఫింగర్స్ తోటి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. గర్జలు చేసుకోవడానికి ఈ విధంగా ఇలాంటి స్పూన్ మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంటుందండి. ఈ స్పూన్ తోటి మనకు నచ్చిన షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండిని తీసివేయాలండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా అన్ని గర్జలు రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా ఒక్కొక్కటి అన్నీ చేసుకోవాలి.
Andhra vantalu.
అంతే. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా చేసుకోండి. ఈ విధంగా షేపర్ తోటి ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకోవాలండి. తెలంగాణలో వీటిని మేము గర్జలు అంటామండి. చాలామంది వీటిని కజ్జికాయలు అని కూడా అంటారు. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని ఒక పేపర్ పైన వీటిని వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయడం వల్ల గర్జలు చాలా బాగా పొంగుతాయి.
అందుకని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి స్టవ్ని. ఈ విధంగా పొంగాలండి గర్జలు. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూసారా ఇలా ఎంత బాగా పొంగాయో. ఈ విధంగా ఒక్కొక్కటి ఫ్రై చేసుకోవాలండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి చేసి చూడండి, మీకు చాలా బాగా టేస్టీగా వస్తాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ఇవి వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయండి. ఈ విధంగా పైన ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగాయో. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా రెడీ చేసుకోండి. ఈ విధంగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే వేడి వేడి స్వీట్ గర్జలు రెడీ అండి. Thank you for watching.